ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. మనం ఉన్నది మన కోసం, నేను మీ మనోజ్. అప్పట్లో మొఘలులు ఇంకా బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశాన్ని పరిపాలించారు. సో అప్పుడు కొన్ని నగరాల పేర్లు, ఇంకా ఊర్ల పేర్లు, కాలనీల పేర్లు పెట్టడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పటికీ కూడా అవే వాడుకలో ఉన్నాయి. సో ఇప్పుడు అవి ఎట్టి పరిస్థితుల్లో మార్చాలి అని చెప్పి బీజేపీ సీనియర్ నాయకులు రవిచంద్ర రెడ్డి గారు ట్వీట్ చేశారు. సో ఆ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, అసలు పాసిబిలిటీ ఉందా, టెక్నికల్గా అసలు ఇది కరెక్టేనా అని చెప్పి. సో ఇప్పుడు ఆయనే మన స్టూడియోలో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం రవి గారు.
నమస్తే మనోజ్ గారు.
సార్, ఏంటి సార్ అసలు సెన్సేషనల్ ట్వీట్ చేశారు, అదేమో తెగ చక్కర్లు కొడుతుంది, చాలా మందికి ఒక ఆలోచన ఇచ్చి వదిలేశారు, మీరు మాత్రం సైలెంట్ కూర్చున్నారు. దీని వెనకాల అసలు రహస్యం ఏంటి చెప్పండి.
మనోజ్ గారు, చాలా మందికి ఆలోచన ఇవ్వడం కోసం ట్వీట్ పెట్టలేదు. ఒక సమాచారం ఏదైతే ఢిల్లీకి సంబంధించి ఒరిజినల్ హిస్టరీ ఏంటి, ఆ హిస్టరీకి గతంలో ఏం పేర్లు ఉండేవి, ఎవరు పరిపాలించారు, అసలు భారతదేశాన్ని యొక్క రాజధాని ఏది, గతంలో పాండవులు పరిపాలించిన రాజధానిగా ఉన్న ఇంద్రప్రస్థ అంతకుముందు ఖాండవప్రస్థగా ఉంది, తర్వాత ధర్మరాజు గారి పరిపాలనలో దాని పేరు ఇంద్రప్రస్థ అయింది. మరి ఉత్తర భారతం అంతా కూడా అప్పుడు ఇంద్రప్రస్థ నుంచి పరిపాలించడం జరిగింది. మరి అంత ప్రాశస్త్యం ఉన్న పేరు ఏదైతే ఉందో అది ఇప్పుడు ఎటుపోయింది? దానికి సంబంధించిన వారసత్వ సంపదగా మనల్ని పరిపాలించిన రాజులు ఏదైతే భారతదేశ చరిత్ర మహాభారతంతో ముడిపడి ఉందో, వాళ్ళు పరిపాలించిన కాలంలో ఉన్న పేర్లు ఈరోజు ఢిల్లీ నగరంలో ఏ వీధికైనా ఏ కాలనీకైనా ఉందా? ఎటు చూసినా ఢిల్లీలో హుమయూన్ రోడ్డు, ఔరంగజేబ్ రోడ్డు, లేకపోతే Shahjahan road, Babur road, Lodi road, Lodi colony, ఇట్లా ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఈ మొఘలుల కాలం పేర్లు ఎందుకు అన్న ఒక వీడియో నాకు వచ్చినప్పుడు గతంలో నుంచి కూడా ఇదే క్వశ్చన్ నాకు ఉండేది. కానీ సమయం సందర్భం ఏంటంటే ఈరోజు మార్నింగ్ ఆ వీడియోకి సంబంధించి నేను చూసినప్పుడు నాలో ఉన్న ఆలోచనని క్లబ్ చేసి నేను వైరల్గా ఒక ట్వీట్ కోసం దీన్ని పనిచేయలే. దీన్ని సాక్షాత్తు ఈ దేశ ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారికి, కేంద్ర హోంశాఖ మంత్రి అయిన అమిత్ షా గారికి డైరెక్ట్గా ట్యాగ్ చేస్తూ ఈ ట్వీట్ చేయడం జరిగింది. అంతేకాదు అన్ని ఛానల్స్ని కూడా వీలైన ఛానల్స్ని నేను ఈ ట్వీట్కి ట్యాగ్ చేయడం జరిగింది. మీడియాలో ఇది సహేతుకమా కాదా అనేది చర్చ జరగాలి, దీని మీద విస్తృతంగా డిబేట్లు జరగాలి. ఇది నేను వైరల్ కోసం లేకపోతే సంచలనం కోసం చేసింది కాదు. హిస్టరీ అనేది అసలు ఎక్కడ మొదలైంది, అసలు మనం ఎవరు, భారతదేశం యొక్క ప్రాశస్త్యానికి సంబంధించిన పేర్లు ఎందుకు లేవు, మనల్ని గులాములుగా మార్చిన మొఘలులు కానీ, మనల్ని గులాంగిరి చేయడానికి బానిసలుగా వాడుకున్న బ్రిటిష్ వారు కానీ పేర్లు నగరాలకు కానీ లేకపోతే కాలనీలకు కానీ రోడ్లకు కానీ ఎందుకు ఉండాలి?
ఈరోజు ఢిల్లీలో పాండవుల పేరులో ఏదైనా ఒక రోడ్డు ఉందా, లేకపోతే ఒక కాలనీ ఉందా? ఒక్కసారి తరచు చూస్తే ఇది ఒక ప్రాంతానికి పరిమితం కాల. ఒక తెలంగాణలో చూస్తే నైజాం పరిపాలన ముగిసిపోయి చాలా కాలం అయింది. భారతదేశంలో అంతర్భాగం అయ్యాక కూడా నైజాం నవాబు గారి హయాంలో నడిచిన పేర్లే ఈరోజు నడుస్తున్నాయి. ఒక హైదరాబాద్, ఒక సికింద్రాబాద్, ఒక మహబూబాబాద్, ఒక మహబూబ్ నగర్, ఒక నిజామాబాద్, ఒక ఆదిలాబాద్, ఇట్లా అసలు ఒక్క పేరైనా అసలు ఈ ఏరియాల్లో పరిపాలించిన రాజుల గురించి కానీ, కాకతీయుల వంశం గురించి కానీ, లేకపోతే ఇక్కడ యోధాను యోధులు ఎవరైతే రాష్ట్రం కోసం నిలబడ్డారో, ఎవరైతే నైజాం దాష్టీకాలను ఎదిరించి నిలబడ్డారో వాళ్ళ పేర్లు కానీ ఎక్కడైనా ఉన్నాయా? ఎంతకాలమైనా బానిసలుగా చూసిన వాళ్ళ పేర్లతో నగరాలు ఎందుకు చలామణి కావాలి? రోడ్లు ఎందుకు ప్రాశస్త్యం పొందాలి? విచిత్రం. ఇప్పటికీ ఔరంగాబాద్ అలాగే ఉంది, లేకపోతే మీర్జాపూర్లు, సుల్తాన్పూర్లు అలాగే ఉన్నాయి. మనము వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారంటే ఈ పేర్లు మార్చడం ఏ ఒక్క మతాన్ని ద్వేషించే అంశం కాదు. ఇది భారతీయ ముస్లిమ్స్ కానీ, భారతీయ సమాజాల్లో ఉన్న వేరే వేరే రిలీజియన్స్ కానీ సంబంధించిన అంశం కానే కాదు. ఇది భారతదేశంలో ఉన్న మతాలకు సంబంధించిన అంశం కాదు, ఎంటైర్ భారతదేశానికి సంబంధించిన అంశం. మన దేశం యావత్తు మీద ఎవరైతే దండయాత్ర చేసి మనల్ని ఆక్రమించుకొని మన దేశంలో ఉన్న పౌరుల్ని బానిసలుగా చూశారో, వాళ్ళ హుకుంగిరి కింద మనం పనిచేసి నలిగిపోయామో, వాళ్ళ చరిత్రని, మన నగరాల్ని, మన కాలనీల్ని మార్చేసి వాళ్ళ దుర్మార్గమైన పరిపాలనని మనం మర్చిపోదామన్నా మర్చిపోనీయకుండా వాళ్ళ పేర్లు ఎస్టాబ్లిష్ చేసిపోతే వాళ్ళ నగరాల్లో వాళ్ళ కాలనీల్లో మనం బతకాలనా? వాళ్ళు వేసిన రోడ్లు కాదవి, మన భారత ప్రభుత్వం వేసుకున్న రోడ్లు. మరి భారత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలనే కోరికతో ఖచ్చితంగా కూడా డిబేటబుల్ అంశంగా ఉండాలని మీడియా ఛానల్స్ అన్నిటికీ పెట్టడంలో అదే నా ఉద్దేశం. వీలైనంతగా మనం టీవీనే కాదు మరి అందరినీ కూడా జర్నలిస్ట్ మిత్రులందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, దీని గురించి వైడ్ ఓపెన్గా డిబేట్ చేద్దాం. మీరు కూడా స్పెషల్గా దీని మీద ఆలోచించండి. ఇది నా విన్నపం. ఒక భారతీయుడిగా మీరు కూడా స్పందించండి. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అంతా కూడా కలిసి రండి. భారతదేశంలో ఎవరైతే దాష్టీకాలకు పాల్పడ్డారో మొఘలులు బ్రిటిషులు ఎస్టాబ్లిష్ చేసిన పేర్లను మార్చమని అడుగుదాం. ఇది క్వైట్ పాసిబుల్. ప్రభుత్వ అధినేతలు నిర్ణయం తీసుకుంటే పాసిబుల్. ఒక బీజేపీ సభ్యుడిగా మాత్రమే ఈ ట్వీట్ నేను చేయలే, ఇది భారతీయుడిగా చేసిన ట్వీట్. ఇది
పార్టీ తరపున మీరేమన్నా రెఫరెండం ఇచ్చారా?
ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. పైన హై లెవెల్ దాకా అందరి దగ్గరికి ఈ అంశాన్ని తీసుకువెళ్తాం. ఈ రోజు నాకు వచ్చిన వీడియో, నాకున్న ఆలోచనని రెండింటిని కలిపి ఎవరికి చెప్పుకోవాలి నేను? ప్రధానమంత్రి గారికి, హోంశాఖ మంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రి గారికే చెప్పుకుంటున్నా. ఛానల్స్ అందరినీ ఆలోచించబడిన జర్నలిస్టు మిత్రుల్ని కలిసి రమ్మంటున్నా. ఒక భారతీయుడిగా ఆలోచిద్దాం. మన మీద ఎవరైతే జులుం చేశారో, మనల్ని బానిసలుగా చేసి ఎవరైతే పరిపాలించారో వందల సంవత్సరాలు, వాళ్ళకు సంబంధించిన ఆనవాళ్లు తీసేసే సువర్ణ అవకాశం. మీరు సహకరిస్తే కేంద్రంలో బీజేపీ పార్టీ ఉండడంతో పాటు 21 రాష్ట్రాల్లో ఎన్డీఏ పరిపాలన సాగుతుంది. ఇది ఒక గొప్ప సువర్ణ అవకాశం. ఇదేమి చరిత్రలో మొట్టమొదటిసారిగా పేర్లు మార్చే అంశం కాదే. ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు పెట్టిన మెడ్రాస్ని చెన్నైగా మార్చలేదా? బాంబేని ముంబైగా మార్చలేదా? అలాగే అనేక నగరాల పేర్లు, కోల్కతా అయింది ఈ రోజున, కలకత్తా కాస్త. సో ఖచ్చితంగా ఇలాగ పేర్లు మార్చడం అనేది కొత్త సాంప్రదాయం ఏం కాదు. మనం ఒక్కసారి సంకల్పం తీసుకోవాలని, ఈ సంకల్పానికి బలం ఇచ్చే విధంగా జర్నలిస్టు మిత్రులందరూ ఒక భారతీయుడిగా ఆలోచించి నేను చేసిన ఈ ప్రయత్నాన్ని మీ ప్రయత్నంగా మార్చుకుని, నా ప్రయత్నం కాదు, మీ ప్రయత్నంగా మార్చుకుని ఒక సిటిజన్ ఆఫ్ ఇండియాగా, ఇది మత ప్రాతిపదికన అడగడం లేదు.
షూర్.
ఖచ్చితంగా నైజాం పాలనలో ఎన్ని దుర్మార్గాలు జరిగాయో మనకు తెలుసు, రజాకారులు ఏ విధంగా హింసించారో తెలుసు. ఇక్కడ అన్ని జిల్లాలకి ఆయా జిల్లాల్లో వాళ్ళ పరిపాలన కింద మనం ఉన్నామా? వాళ్ళు ఈ సౌకర్యాలు మనకు కల్పించారు. భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వాలు రోడ్లు వేస్తుంటే వాళ్ళ పేర్లు ఎందుకు? మీరు రాష్ట్ర ప్రభుత్వం తరపున మంచి ముఖ్యమంత్రిగా పరిపాలించిన వారినో, మంచి నాయకుల పేర్లను, స్వాతంత్ర సమరయోధుల పేర్లను, లేకపోతే ఎవరైతే చరిత్రలో ఉన్న రాజుల పేర్లను, భారతదేశానికి సంబంధించిన వాళ్ళ పేర్లు పెట్టాల్సిందిగా నా విజ్ఞప్తి.
ఇప్పుడు అండ్ వీటిల్లో ఇప్పుడు కొన్ని ఎగ్జామ్షన్స్ ఏమన్నా ఉన్నాయా? ఇప్పుడు విజయవాడలో బీసెంట్ రోడ్ ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ప్రతి సిటీలో ఒక అంటే మనకి వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు అయినప్పటికీ వాళ్ళు మనకి ఏదన్నా గుర్తుండిపోయే పని చేస్తే వాళ్ళ పేర్లు పెట్టుకుంటూ ఉంటాం. అనిబిసెంట్ గారు ఉన్నారు, విజయవాడలో బీసెంట్ రోడ్ ఉంది. ఇలాంటి వాటిని కూడా మార్చాలంటారా, లేకపోతే ఇలాంటి వాటిని ఎగ్జామ్షన్స్ ఏమైనా ఉన్నాయా?
అన్నిటినీ మార్చాలి. ఎందుకు మార్చాలి? లెనిన్ సెంటర్ అని ఉంది విజయవాడలో. ఇది మార్చాలని మా మాధవ్ గారే పిలుపునిచ్చారు. ఆయన అధ్యక్ష పదవి తీసుకునేటప్పుడు ర్యాలీగా వచ్చి తీసుకున్నారు. ఆ రోజునే దీన్ని లెనిన్ రోడ్డుని మార్చాలి. ఎక్కడ లెనిన్ సిద్ధాంతం, ఎక్కడ భారతీయ సిద్ధాంతం? లెనిన్తో మనకేం పని? ఆ రోడ్ లెనిన్ రోడ్ అంటే లెనిన్ ఎవరు? ఆ రోడ్లో ఒక్క పనికి వచ్చే మనిషి కూడా కనపడలేదా? అక్కడ ఎవరు స్వాతంత్ర సమరయోధుడుగా లేరా? ఇది మా భావజాలం, బీజేపీ భావజాలం. ఈ పేర్లన్నీ మార్చాలనేది కూడా ఉంది. కానీ ఎవరు బహిరంగంగా అంటే లెనిన్ రోడ్డు గురించి మా మాధవ్ గారు మాట్లాడారు. అలాగే జిన్నా టవర్ గురించి గుంటూరులో బీజేపీ సభ్యులు ఎప్పటి నుంచో ఆందోళన చేస్తున్నారు. జిన్నా టవర్తో గుంటూరులో ఏం పని? పాకిస్తాన్కి సంబంధించిన జిన్నా దేశాన్ని విభజించి తీసుకెళ్ళాడు. సో ఇలాంటి ఏవైతే ఉన్నాయో చరిత్రలో వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారని మొహమాటాలకు పోవద్దు. భారతీయ జనతా పార్టీకి ఓట్ బ్యాంక్ సంస్కృతి లేదు. కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టు ముస్లిమ్సే కాంగ్రెస్, కాంగ్రెసే ముస్లిమ్స్ అని చెప్పే సాంప్రదాయం లేదు. భారతీయులందరూ భారతీయ జనతా పార్టీకి కావాలి. హిందూ ఎంత ఇంపార్టెంటో మాకు ముస్లిం, క్రిస్టియన్ కూడా ఇంపార్టెంటే, సిక్కు కూడా ఇంపార్టెంటే. అన్ని మతాల వాళ్ళు మాకు భారతీయ జనతా పార్టీ కావాలి. భారతీయులందరూ భారతీయ జనతా పార్టీని తీసుకునే మంచి నిర్ణయాన్ని సమర్థించండి, చెడు నిర్ణయం చేస్తే విమర్శించండి. మేము ఓపెన్గా పిలిపిస్తున్నాం, లేదంటే చర్చకు రండి, ఇది చేయొద్దని అడగండి. కానీ చరిత్ర ఏదైతే వక్రీకరించబడిందో కాంగ్రెస్ పార్టీతో, దాన్ని కరెక్ట్ చేయాల్సిన బాధ్యత భారతదేశ ప్రభుత్వానికి ఉంది. భారతదేశ ప్రభుత్వానికి ఊతమిచ్చే విధంగా భారతీయుల్లో నుంచి, ముఖ్యంగా జర్నలిస్టు సమాజం నుంచి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా నుంచి దయచేసి దీన్ని ఒక ఖచ్చితంగా మంచి పని అని భావిస్తే దీని వైపు మీరు కూడా ట్వీట్లు పెట్టాలి, డిబేట్లు జరపాలి. ఖచ్చితంగా ప్రధానమంత్రి గారి దాకా, అమిత్ షా గారి దాకా, పార్లమెంట్ దాకా దీన్ని వినిపించే విధంగా జర్నలిస్ట్ మిత్రులు సహకరించాలని కోరుకుంటున్నాను.
Thank you sir. So ఇది రవి గారు చెప్పేది. మరి పేర్లు మార్చాలి, ఏ వేటిని మార్చాలి, వేటిని మార్చకూడదు. సో మీకు తెలిసిన పట్టణంలో ఏమన్నా బ్రిటిష్ వాళ్ళు కానీ మొఘలులు కానీ పెట్టిన పేర్లు ఉంటే మస్ట్గా ఆ సిటీ నేమ్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.